అందరికీ నమస్కారమండి. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ, కొత్తగా పెళ్ళైన కొడుకు కోడలు అన్యోన్యంగా ఉంటే సహించలేకపోతుంది ఆ అత్తగారు. కోడలు ఏ పని చేసినా ఆడిపోసుకుంటుంది. అనుకోకుండా కూతురింటికి వెళ్ళిన ఆ అత్తగారికి కోడలి విలువ ఎలా తెలిసొచ్చిందో ఈ కథలో మనం చూద్దామండి. కథ పేరు అత్తగారి చాదస్తం. రచించిన వారు గుమ్మడాల శైలజ గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. మనుషుల మనస్తత్వాలకు మళ్ళీ వాతావరణాన్ని ఓ పట్టాన అంచనా వేయలేం. పెలపెల్లాడే ఎండ, అంతలోనే మబ్బు పట్టే వాతావరణం. అప్పటిదాకా నిర్మలంగా ఉన్న వినీల ఆకాశమంతా కమ్ముకున్న మబ్బు పట్టిన మేఘాలు అల్లనల్లన సాగిపోతూ మెల్లమెల్లగా ఆగిపోతూ అంతలో విడివడి మళ్ళీ కలబడి చకోరంలా ఎదురు చూసే ప్రకృతి కాంతను ఆట పట్టిస్తూ కురవనా వద్దా అన్నట్లుగా చిటపటమంటూ మొదలైన వర్షం కాస్త జడివానై జోరుగా కురిసి నెమ్మదిగా కాస్త తగ్గిపోయింది. చినుకులతో తడబడుతూ మబ్బుల మాటు నుండి తొంగి చూసే లేలేత సూర్యకిరణాలు, ఆకాశానికి ఆవలి వైపుగా లేలేత సప్తవర్ణాలతో విరిసిన హరివిల్లు, మరోవైపు ఆకాశయానంలో బారులుగా సాగిపోతున్న విహంగాల సమూహాలు, ఏపుగా పెరిగిన యూకలిప్టస్ కొమ్మల రెమ్మలు విహంగాలకు వీడ్కోలు చెబుతున్నట్లుగా మెల్లమెల్లగా ఊగుతూ అంతలోనే ఆగుతూ, ఓహ్, చేయి తిరిగిన చిత్రకారుడు చిత్రించిన రమణీయ దృశ్యంలా ఉంది. ఈ అనంత విశ్వంలో పశుపక్షాదులకున్న ప్రశాంతత మానవాళికెందుకుండదో. మానవీయ ప్రపంచమే సమస్యల సుడిగుండం. ఒకటి పరిష్కరించుకునేలోగా ఇంకొకటి పునరావృతం. ఇలా పరుగులు పెడుతున్న నా ఆలోచనలకు కళ్ళం వేస్తున్నట్లుగా తలుపు తట్టిన చప్పుడయింది. వెళ్ళి తీసేంతలోనే దబదబమని ఇంకాస్త గట్టిగా తలుపు కొట్టిన చప్పుడు. పని మనిషేమో అంత తొందరేమిటని తిడదామని తలుపు తీశాను. నాకన్నా కోపంగా పొగలు సెగలు కక్కుతూ పక్క ఫ్లాట్ పిన్నిగారు అనసూయమ్మగారు, చూసారా మా కోడలు అంటూ మళ్ళీ ఏదో కోడలి మీద కంప్లైంట్. అవలీలగా అర్థం చేసుకున్నాను.
కోడలు బొమ్మ సూత్తానికెళ్ళింది అంటూ ఆయాసంతో రొప్పుతూ చెప్పింది. బొమ్మేంటి, చూడ్డానికి వెళ్ళటమేంటి, ముందు మీరు కూర్చోండి అంటూ ఫ్యాన్ వేస్తూ చెప్పాను. అంత చల్లటి వాతావరణంలో కూడా చెమట్లు పట్టిన ఆవిడ్ని చూస్తూ ఉంటే ఖచ్చితంగా బీపీ పెరిగిందని నాకనిపించింది. గత పదేళ్లుగా ఒకే అపార్ట్మెంటులో పక్కపక్క ఫ్లాట్లలో ఉంటూ సన్నిహితంగా ఉంటున్నాము. అమ్మాయి, నువ్వు నా కూతురు లాంటి దానివమ్మా అంటూ అన్నీ మొరపెట్టుకుంటారు ఈ పిన్నిగారు. చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకున్న అనసూయమ్మ గారికి ఓ అమ్మాయి, ఓ అబ్బాయి. భర్త తాలూకు ఆస్తి, పెన్షన్లతో పిల్లలిద్దరికీ మంచి చదువులే చెప్పించింది. కష్టసుఖాల్ని తల్లితో పంచుకుంటూ ఇద్దరూ మంచి ఉద్యోగాలే సంపాదించుకున్నారు. ఉన్నంతలో కూతురికి ఓ మంచి సంబంధాన్ని చూసి ఏడేళ్ల క్రితమే పెళ్లి చేసి పంపించేసింది. అల్లుడు గారికి కూడా మంచి ఉద్యోగం, యోగ్యుడే. అంతవరకు బాగానే ఉంది. కానీ ఈవిడకు కాస్త చాదస్తం ఎక్కువయ్యింది. మూడు నెలల క్రితం కొడుక్కి పెళ్లి చేసినప్పటి నుంచి ఆ చాదస్తం అనేది ఇంకాస్త ఎక్కువైంది. కోడలేదో మాయ చేసి మరులు గొల్పి తన కొడుకుని తనకు కానీకుండా చేస్తుందేమోనని ఆవిడ అనుమానం. కొంచెం రిలాక్స్ అయ్యాక అసలు సంగతి ఆరా తీస్తే కొడుకు కోడలు ఇద్దరూ కలిసి వినాయకుణ్ణి చూడ్డానికని ఖైరతాబాద్ వెళ్ళారట. ఆవిడకు చెప్పేంత వయస్సు గాని అనుభవము కానీ నాకు లేకపోయినా ఆవిడ చాదస్తం బాగా ముదిరిపోయినట్లుగా నాకనిపించింది. కొత్తగా పెళ్ళైన పడుచు జంట, వాళ్ళ సరదాలు సంతోషాలు వాళ్లకుంటాయి. వాళ్లకు ప్రైవసీ కల్పించవలసిన బాధ్యత పెద్దవాళ్ళుగా మనకుండాలిగా. ప్రతీదీ పట్టించుకుని రాద్ధాంతం చేస్తే ఎలా? కోడలి ప్రవర్తనతో ఈవిడ విసిగిపోయి ఇంతలా రాద్ధాంతం చేస్తుందనడానికి ఆ పిల్లేం మహా గడుగ్గా ఏం కాదు. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన ఆ అమ్మాయి లౌక్యం తెలిసిన పిల్లే. బడబడ వాగేతత్వం కాదు. ఏం మాట్లాడినా ఆచితూచి వ్యవహరిస్తుంది. ఓసారి ఆ పిల్ల తన ఇంటికి వచ్చినప్పుడు సమయం చూసి వాళ్ళ అత్తగారి విషయం కదిపితే కళ్ళనీళ్ల పర్యంతమై ఆ అమ్మాయి చెప్పిన మాటలు విని నిర్ఘాంతపోయాను. అస్తమానం క్యాంపులకెళ్లే వాళ్ళ అబ్బాయి పెళ్ళాంతో కలిసుండేది మహా అయితే నెలలో ఒక పదిహేను రోజులే. ఆ పదిహేను రోజుల్లో కూడా ఒక్కోసారి అర్ధరాత్రిళ్ళు వీళ్ళ బెడ్రూమ్ తలుపు కొట్టి బోరుమని ఏడుస్తూ, నువ్వొచ్చి నా దగ్గరే పడుకోరా కన్నా, నాకు భయమేస్తోంది, నాకేమీ తోచటం లేదు అంటూ శోకాలు పెడుతూ ఇంట్లో ఎవ్వరికీ మనశ్శాంతి లేకుండా చేస్తుందట. తల్లి బీపీ పేషెంట్ అని కూరల్లో ఉప్పు కారం కాస్త తగ్గించమని భర్త చెబితే, ఏంటమ్మా ఈ చప్పిడి వంట, ఎవరు తింటారు అని సాధింపు. కొంచెం ఆ ఉప్పు కారాలు ఎక్కువైతే ఇలా ఉప్పు కారాలు దట్టించిన తిండి తిని నేను టపా కట్టేస్తే నువ్వు హాయిగా ఉందామనా అంటూ మరోలా సాధింపు. చుట్టం చూపుగా ఆ అమ్మాయి తరపున వాళ్ళు చూడ్డానికి ఎవరైనా ఇంటికి వస్తే సరిగ్గా మందలించలేదని రుసరుసలు. ఒక్కోటి ఏకరువు పెడుతూ చెబుతుంది ఆ అమ్మాయి. ఆ పిల్లను కాస్త ఓదార్చి ఏదో వయసు మీద పడి అలా ప్రవర్తిస్తుందేమో, నువ్వే కాస్త ఓర్పుగా ఉండాలమ్మాయి అని చెప్పి వచ్చేశాను. ఒక కుటుంబ వ్యవస్థ సాఫీగా సాగిపోవాలంటే ఎన్ని ఓర్పులు, ఎన్ని నిట్టూర్పులు, ఎన్నో రాజీలు, మరెన్నో సర్దుబాట్లు. కేంద్ర బిందువు పట్టు సడలనంత వరకు ఇవన్నీ తమ పరిధిలో తాముంటాయి. అదే ఒక్కసారిగా పట్టు సడిలిపోతే ఇక ఆ పైవన్నీ అతలాకుతలమైపోయి దిక్కుకు తిలోదకాలే. ఓ రోజు బట్టలు ఆరేయటానికని టెర్రస్ పైకి వెళ్ళాను. ఉన్నట్టుండి ఓ గిన్నెతో ప్రత్యక్షమయ్యారు పిన్నిగారు. చూశారా మా కోడలు అంటూ గడ్డల పెరుగు తాను దాచుకుని మజ్జిగతో మాకు సరిపెడుతుంది అంది. ఈవిడ నస కాకపోతే మరీ చీప్గా బిహేవ్ చేస్తోంది మధ్య. మాకు మజ్జిగొద్దు పెరిగే కావాలని అడిగితే కోడలు మాత్రం పెట్టదా, తనకు అడిగే హక్కు లేదా? పెరుగు కన్నా మజ్జిగే శ్రేష్టమని అలా చేసిందేమో. ఆ మాత్రానికే ఇలా రాద్ధాంతం. నేను బట్టలన్నీ నీళ్లు పిండి దులిపివేస్తుంటే ఆవిడ ఉన్నవి రెండు లేనివి నాలుగు కలిపి కోడలి మీద అక్కసంతా కక్కేసింది. ఇప్పుడు నేనే మాత్రమైనా వాళ్ళ కోడలికి సపోర్టుగా రెండు మాటలైనా మాట్లాడినా ఆవిడ నరాలు తెగిపోయేంత కోపంతో ఉంది. నన్ను టెర్రస్ పై నుండి తోసినా తోసేస్తుందేమో. పదండి పిన్నిగారు, కిందికెళ్ళి మాట్లాడుకుందాం అంటూ బయలుదేరాము. అన్నట్లు పిన్నిగారు, మీ అమ్మాయి పండక్కి వస్తుందని చెప్పారు కదా, ఇంకా పండక్కి రెండు రోజులేగా ఉంది, ఇంకెప్పుడు వాళ్ళు వచ్చేది అంటూ ఆవిడ మనసు డైవర్ట్ చేసే ప్రయత్నంతో అడిగాను. మరే ఫోన్ కూడా చేశాము రమ్మని, ఇదిగో వస్తున్నాం అదిగో వస్తున్నామంటూ ఇంతవరకు జాడే లేదాయే అంటూ ఉండగానే అమ్మమ్మ అంటూ ఐదేళ్ల బుడతడు వాళ్ళ మనవడు వచ్చి వాటేసుకున్నాడు. ఆరిబడవా, నూరేళ్ల ఆయుష్షురా నీకు అంటూ మెటికలు విరిచింది. పైన వాళ్ళ అమ్మమ్మ ఫైర్ అయిపోయే టైంలోనే వీళ్ళు కాస్త దిగిపడ్డట్టున్నారు. వాళ్ళ అమ్మాయిని గుమ్మంలో నుంచే పలకరించి మా ఫ్లాట్కి నేనొచ్చేశాను. వారం రోజులు అమ్మాయి మనవల సందడితో కాస్త ఉల్లాసంగా కనిపించారు అనసూయమ్మగారు. తీరా రేపు వెళ్ళిపోతారనగా దిగులుతో ఉన్న పిన్నిగారిని చూసి, పోనీలండి పిన్నిగారు, మీరు కొన్నాళ్ళు మీ అమ్మాయి వాళ్ళ ఊరికి వెళ్ళి రావచ్చుగా అంటూ సలహా ఇచ్చాను. వాళ్ళ అమ్మాయి అభ్యర్థన కూడా అదేనేమో.
కూతురు బతిమాలగా బతిమాలగా చివరకు వెళ్ళటానికే ఒప్పుకున్నారు. ప్రయాణమంటే పిల్లలకు అటు రావటం ఇటు వెళ్ళటం, సరదాగా గడపటం మా మంచి హుషారే, కానీ తల్లులకే కొంచెం ప్రయాస. వచ్చే రోజు సర్దుకొని రావటం, వెళ్ళే రోజున సర్దుకొని వెళ్ళటం. ఏదైతేనేం పిల్లలను అదమాయిస్తూ గదమాయిస్తూ బస్సుల్లో బయలుదేరారు పిన్నిగారు. పిల్లలిద్దరూ హుషారుగా కబుర్లు చెప్పుకుంటున్నారు. తల్లి కూతుర్లు పిచ్చాపాటీగా కాసేపు మాట్లాడుకున్నాక కూతురు నెమ్మదిగా కొనుకు తీయసాగింది. అనసూయమ్మ గారి ఆలోచనలు అటూ ఇటూ పరిగెడుతున్నాయి. చుట్టుపక్కలందరికీ ఆవిడ పెద్ద దిక్కును మంచి సలహాదారును. ఒక్క కోడలి విషయంలోనే ఆవిడ అదో టైపు. తన కొడుక్కి కూడా నాదే చాదస్తంలా కొట్టిపారేస్తూ ఉంటాడు. కానీ నంగనాచిలా దాని ప్రవర్తనలో మాత్రం అస్సలు తప్పులే వెతకడు. మనసులో బుసలు కొడుతూ హాయిగా నిద్రలోకి జారుకున్న కూతురి వంక చూస్తూ ఉండిపోయింది. ఇదో వెర్రుబాగుల్ది. రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి సంపాదిస్తూ ఉంటే ఇక అల్లుడుగారేమో తల్లిని చెల్లిని చంకనేసుకున్నంతగా ఉంటాడు. అయినా పాపం ఇదేమీ పట్టించుకోదు. ఏమైనా చెప్పబోతే నవ్వి ఊరుకుంటుంది. వీళ్ళు వస్తున్నట్లుగా కబురు ముందుగానే తెలియటం వల్ల వాళ్ళ అత్తగారు వంటలు అవి సిద్ధం చేసి ఉంచింది. వియ్యపురాలిని ఆప్యాయంగా పలకరించింది. మనవల్ని ప్రేమగా దగ్గరకు తీసుకుంది. పిల్లల సందడి లేక బోసిపోయిన ఇంటికి కలొచ్చింది అంటూ సంబరపడిపోయింది. అందరి స్నానాలయ్యాక అల్లుడుగారు ఆఫీస్ నుండి వచ్చారు. కుశల ప్రశ్నలైపోయాక వియ్యపురాలు కొడుక్కి పిల్లలకు భోజనాలు వడ్డించింది. కొత్త స్థలం కావటం మూలాన అనసూయమ్మ గారికి అట్టే నిద్ర పట్టలేదు. తెల్లవారాక ఎవరి డ్యూటీలకు వాళ్ళు వెళ్ళిపోయారు. అటు పల్లె ఇటు పట్టణం కానీ ఆ ఊరి వాతావరణం అనసూయమ్మ గారికి ఎంతో నచ్చింది. అదీ కాకుండా ఇంట్లో వాతావరణం కూడా మరీ నచ్చింది. తెల్లారి ఐదింటికే అంతా మేల్కొంటారు. వాళ్ళ అత్తగారు స్నానం అది ముగించుకునే లోపల కోడలు అంట్ల గిన్నెలు టబ్లో వేసి ఉంచి కిచెన్ శుభ్రం చేసి కూరలవి తరిగి వంట సామాగ్రి సిద్ధం చేస్తుంది. అత్తగారు వచ్చి పాలు కాచి డికాషన్ రెడీ చేసి వంట ముగించే లోపల కోడలు పిల్లలను రెడీ చేసి తాను రెడీ అవుతుంది. ఈ లోపల వాళ్ళ అత్తగారు టిఫిన్స్ టేబుల్ మీద ఉంచి పిల్లలకు, కొడుక్కి, కోడలికి భోజనాలు క్యారియర్లో సర్దేస్తుంది. స్కూల్ వ్యాన్ రాగానే పిల్లలు, ఆ తర్వాత కొడుకు కోడలు ఆఫీసులకు బయలుదేరిపోతారు. అప్పుడు పని మనిషి వచ్చి ఇల్లు తుడిచి వాకీలు చుమ్మి గిన్నెలు కడిగి బట్టలు ఉతికి వెళ్ళిపోతుంది. అంతే, పదింటికల్లా ఇల్లంతా నిశ్శబ్దం. స్కూల్ నుండి ముందుగా వచ్చేసే పిల్లల అవసరాలు తీర్చి కొడుకు కోడలు రాగానే ప్రతిరోజు పిల్లలను గుడికో పార్కుకో తీసుకెళ్లటం గమనించి కొడుక్కి కోడలికి ప్రైవసీ కల్పించి కాసేపు వాళ్ళు రిలాక్స్ అవ్వాలనే వియ్యపురాలి ఉద్దేశాన్ని అట్టే గ్రహించారు అనసూయమ్మగారు. మరి కొత్తగా పెళ్ళైన కొడుక్కి కోడలికి నువ్వు కల్పించే ప్రైవసీ మాటేంటి అంటూ అంతరంగం సూటిగా ప్రశ్నించింది అనసూయమ్మగారిని. జీతాలు రాగానే సొంత ఖర్చులకు ఉంచుకొని అల్లుడుగారు తల్లికి కొంత డబ్బివ్వటం అనసూయమ్మగారి కంటపడింది. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకున్నప్పుడే ప్రేమలు వాత్సల్యాలు పుట్టుకొస్తాయి. సాయంకాలాలు తల్లి కొడుకు కూర్చొని కాసేపు మనసారా మాట్లాడుకోవటం, ఆ మాటల్లో చెల్లి కబుర్లు, చెల్లెలి పిల్లలి కబుర్లు అడిగి మరీ తెలుసుకుంటూ కొడుకును చూసి పొంగిపోయే తల్లి మనసుని చూసి నిట్టూర్చింది అనసూయమ్మ. కొడుకు వెంట కోడలు బలాదూరుగా తిరుగుతోందని సాధిస్తూ వాళ్లకు కంట్లో నలుసుగా పంట్లో పలుపు రాయిగా ఉండటమే గాని తన కొడుక్కి గాని కోడలికి గాని తాను ప్రేమని గాని ఆప్యాయంగాని పంచింది ఎప్పుడని. సవ్యంగా సాగిపోయే కూతురి కాపురం చూసి చాలా తెలుసుకుంది అనసూయమ్మ. పాత కొత్తల సమన్వయంతో ఎలా ఒడదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతుందో సంసార నావ. మబ్బు పట్టిన మానవత్వం తేటతెల్లమయ్యింది. ఇక్కడ జరిగే ప్రతి సంఘటన అనసూయమ్మ గారికి ఓ గుణపాఠం నేర్పింది. ఉన్నట్టుండి అనసూయమ్మ గారికి ఇంటి మీద మనసు లాగింది. ఈలోగా కోడలికి ఒంట్లో నలతగా ఉందని వెంటనే బయలుదేరి రమ్మని ఊరి నుండి కబురొచ్చింది. అంతే, ఆగమేఘాల మీద ప్రయాణమైపోయి ఇంట్లో వాలిపోయింది అనసూయమ్మగారు. ఆవిడ కూతురింటి దగ్గర నుంచి వచ్చిందని తెలిసి మరుసటి రోజు కలుద్దామని వెళ్ళాను కదా. ఆహా, అత్తాకోడళ్ల సొగసు చూడతరమా! వేవిళ్లతో నీరసించిన కోడలికి సపర్యలు చేస్తూ షడ్రసోపేతమైన భోజనాన్ని కొసరి కొసరి వడ్డిస్తూ అత్తగారు, అత్తగారు వడ్డిస్తుంటే చాలు చాలని గారాలు పోతున్న కోడలు. నా పలకరింపుతో ఒక్కసారిగా ఇటువైపు తిరిగిన అత్తగారి ముఖంలో పశ్చాత్తాపం, కోడలి కళ్ళల్లో తృప్తి. నాకు కావలసింది ఇదేగా అనుకుని హమ్మయ్య, ఇక మీదట చూసారా మా కోడలు ఏం చేసిందో అంటూ వచ్చే అనసూయమ్మ గారి కంప్లైంట్ల నుండి నాకు విముక్తి కలిగింది. మనసులోనే నవ్వుకున్నాను. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, కొత్త కోడలు ఏ పని చేసినా రుసరుసలాడిపోతూ కొడుకుని తన నుండి కోడలు దూరం చేస్తుందేమోనన్న భయంతో కోడలిని సాధిస్తున్న అత్తగారికి ఎలా కనువిప్పు కలిగిందో. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన గుమ్మడాల శైలజ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.